హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ పెన్షన్ క్యాన్సిల్ అయిందని నోటీసులు ఇచ్చిన వారందరూ తప్పకుండా అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ పేమెంట్ చేయడం జరుగుతుంది. వారికి యథావిధిగా సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ అనేది అందుతుంది. అప్పీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ 1వ తేదీ పెన్షన్ పంపిణీ జరుగుతుంది. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. జనవరి 2025 నుంచి జూలై 2025 మధ్య ఆరోగ్య మరియు దివ్యాంగుల పెన్షనర్స్కు సదరం రీఅసెస్మెంట్ జరిగిన విషయం తెలిసింది. దీనికి సంబంధించి చాలామందికి సదరం సర్టిఫికేట్స్ కూడా జనరేట్ అయ్యాయి. కొంతమందికి పెన్షన్ రద్దయినట్లుగా నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. పెన్షన్ క్యాన్సిల్ అయిన నోటీసులు అందుకున్న పెన్షన్దారులు అప్పీల్ చేసుకోవడం కూడా జరిగింది. అప్పీల్ చేసుకున్న ప్రతి ఒక్కరికి సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ యథావిధిగా 6,000 రూపాయలు, అదే ఆరోగ్య పెన్షనర్స్కి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అవునండి, ఇది నిజంగా శుభవార్త అని చెప్పవచ్చును. ఎవరికైతే 40% కంటే తక్కువ పర్సెంట్ వచ్చి పెన్షన్ రద్దయిందో వారికి ఇది నిజంగా శుభవార్త అండి. మీరు అప్పీల్ చేసుకున్నట్లయితే మీ పెన్షను సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా కొనసాగుతుంది. మీకు సెప్టెంబర్ 1వ తేదీన రిలీజ్ అవ్వబోయే పెన్షన్స్లో అప్పీల్ చేసుకున్న వారందరికీ పెన్షన్ పేమెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే అప్పీల్ చేసుకోరో వారి పెన్షన్ నిలుపుదల చేయడం జరుగుతుంది. కనుక ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారు తక్షణమే గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని సంప్రదించి అప్పీల్కు అర్జీ పెట్టుకోవాలి. ఈరోజు లాస్ట్ డేట్ అండి. ఈరోజు అంటే 29 ఆగస్టు 2025, ఆగస్టు 29, 2025 సాయంత్రం లోపు మీరు అప్పీల్ ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే మీకు సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా మీ పెన్షన్ అనేది కొనసాగుతుంది. ఇది అందరూ గమనించగలరు. అప్పీల్ చేయుటకు డాక్యుమెంట్స్ ఏమైనా అవసరం అవుతాయా? అవునండి, మీ Aadhaar xerox, rice card xerox, Sadaram xerox, మీకు సదరం ఆల్రెడీ ప్రీవియస్గా ఉండి ఉంటుంది కదా, ఆ సదరం జిరాక్సు, పెన్షన్ రద్దు నోటీసు, అర్జీ. మళ్ళీ చెప్తున్నానండి, మీ ఆధార్ కార్డు జిరాక్సు, మీ రైస్ కార్డు జిరాక్సు, సదరం జిరాక్సు, పెన్షన్ రద్దయిన నోటీసు, అర్జీ. మీ Aadhaar xerox, rice card xerox, Sadaram xerox, pension రద్దయిన నోటీసు, అర్జీ. ఈ డాక్యుమెంట్స్ తీసుకొని తక్షణమే గ్రామ వార్డు సచివాలయం వెల్ఫేర్ అధికారిని సంప్రదించి అప్పీల్ ప్రక్రియ పూర్తి చేయించుకోండి. ఈరోజు సాయంత్రం లోపు పూర్తి చేయించుకున్న వారికి సెప్టెంబర్ 1వ తేదీ యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగుతుంది. ఓకేనా అండి? ఎవరికైతే 40% కంటే తక్కువ ఉండి పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్నారో వారందరికీ ఇది నిజంగా శుభవార్త అండి. వారందరికీ ఇది నిజంగా శుభవార్త. వారికి సెప్టెంబర్ 1వ తేదీన ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా సెప్టెంబర్ 1వ తేదీన వారి పెన్షన్ అనేది యథావిధిగా కొనసాగనుంది. 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వనున్నారు. 6,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వనున్నారు. అయితే మీరు అప్పీల్ అనేది చేసుకొని ఉండాలి. అప్పీల్ చేసుకున్నట్టుకు ఈరోజు 29 ఆగస్టు 2025 సాయంత్రం లోపు అప్పీల్ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగనుంది. ఎవరైతే పెన్షన్ అప్పీల్ చేసుకోలేదో వారందరూ తక్షణమే గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించి, వెల్ఫేర్ అధికారి గారిని సంప్రదించి, డాక్యుమెంట్స్, నేను చెప్పిన డాక్యుమెంట్స్, ఆధారు, రైస్ కార్డు, సదరము, పెన్షన్ రద్దు నోటీసు, అర్జీ ఇవి సమర్పించి పెన్షన్ అప్పీల్ ప్రక్రియను పూర్తి చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.